టాలీవుడ్ ఇండస్ట్రీలో నటసింహం నందమూరి Balakrishna గారికి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక బాలయ్య 6 పదుల వయసులో కూడా తన యొక్క మాస్ డైలాగులతోటి, మాస్ అండ్ యాక్షన్ సీన్స్ తోటి అదరగొట్టేయడమే కాకుండా మాస్ ఆడియన్స్ను మాత్రం ఉర్రూతలూగిస్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చిన సినిమాలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అవ్వడమే కాకుండా బాలయ్య సినిమాలన్నీ కూడా 100 కోట్ల మార్కును దాటుతున్నాయడం విశేషమనే చెప్పాలి. అయితే మేరకు నందమూరి Balakrishna గారు అదేవిధంగా బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన సినిమా ప్రతీది కూడా ఓ రేంజ్లో ఆడేస్తుండడం విశేషమని చెప్పాలి. సింహ, లెజెండ్, అఖండ ఇలా ప్రతి సినిమా ఒకదాన్ని మించి ఒకటి ఉండడం విశేషమని చెప్పాలి. అయితే మేరకు ఇప్పుడు అఖండకు సీక్వెల్ అఖండ తాండవం అంటూ రిలీజ్ కాబోతున్న ఈ యొక్క చిత్రానికి సంబంధించిన కీలక అప్డేట్ ఇప్పుడు నందమూరి అభిమానులను ఊరేస్తూ ఉంది. మరి ఇక కేవలం మరొక 2 రోజుల్లోనే నందమూరి Balakrishna గారి యొక్క బర్త్డే సందర్భంగా ఈ యొక్క సినిమాకి సంబంధించిన ఒక ట్రైలర్ను రిలీజ్ చేయబోతున్నట్టుగా వార్తలు మాత్రం వైరల్ అవుతూ ఉన్నాయి. Balakrishna కెరియర్లోనే Akhanda2 తాండవం ఇక ఓ రేంజ్లో ఉండబోతుందని అర్థమవుతూ ఉంది. ఇక బోయపాటి డైలాగులు కానీ అతని యొక్క యాక్షన్ సీన్స్ కానీ ఓ రేంజ్లో ఉండనున్నట్లుగా తెలుస్తూ ఉంది. అయితే ఇప్పటికే ఈ యొక్క సినిమా షూటింగ్ మాత్రం జార్జియాలో జరుగుతూ ఉంది. అయితే ఈ మేరకు ఈ యొక్క ట్రైలర్కి సంబంధించిన అన్ని పనులు మాత్రం పూర్తి కావచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక జూన్ 10న నందమూరి Balakrishna గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క ట్రైలర్ లాంచ్ అయినట్టుగా అధికారికంగా ప్రకటన కూడా వెలువడనుందట. అయితే ఈ మేరకు బోయపాటి శ్రీను కాంబినేషన్లో అదేవిధంగా బాలయ్య కాంబినేషన్లో వచ్చిన సినిమాలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అవడంతో ఈ సినిమా BB4 ఇక ఊచకోతే అని అంటున్నారు అభిమానులు. మరి అయితే ఈ సినిమాతో పాటు ట్రైలర్ ఏ రేంజ్లో ఉండబోతుంది, అదేవిధంగా ట్రైలర్ మీద ఎంతోమంది అభిమానులు ఆశలు పెట్టుకోవడం జరిగింది. ఇక వారి ఆశల మేరకు మరి ట్రైలర్ ఏ టైంకి ఇస్తారు, అదేవిధంగా ట్రైలర్ ఎంత సమయం ఉండబోతుందని అధికారికంగా ప్రకటన మరి వెలువడాల్సి ఉంది.